Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇది సుచిత్ర సర్కిల్లోని gisat jail. Jail అంటే జైలు కాదు, అది ఒక mandi hotel. ఇదిగో ఇద్దరు ఆడ లేడీస్ ఆ హోటల్లోకి ఎంటర్ అయ్యారు. ఏం కావాలి మేడం అంటూ అక్కడి సిబ్బంది వారిద్దరిని అడిగారు. మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులం, మీ హోటల్లోని కిచెన్ను చెక్ చేయాలంటూ ఆ ఇద్దరు గద్దించారు. వాళ్ళిద్దరూ కిచెన్లోకి వెళ్ళి వీడియోలు తీసుకొని ఆఫీస్ రూమ్లోకి చేరుకున్నారు. అక్కడే మొదలైంది అసలు కథ. మీ కిచెన్ అసహ్యంగా ఉంది, కేసు పెట్టాల్సి ఉంటుందంటూ వాళ్ళు బెదిరించారు. అలా జరగకుండా ఉండాలంటే అంటూ బేరసారాలకు దిగారు. అప్పటికే వీరి మీద అనుమానం కలిగిన హోటల్ సిబ్బంది రహస్యంగా పోలీసులకు సమాచారం అందించడం, పేట్ బషీరాబాద్ పోలీసులు రావడం నిమిషాల్లో జరిగిపోయింది. పోలీసులు బాగుళ్ల సునీత, నీలి విజయలక్ష్మి అనే ఆ ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. ఆ ఇద్దరు కంత్రీ లేడీస్ ఇలా చాలా హోటల్స్లో మోసాలకు పాల్పడినట్లు తెలిసింది. ఈ కంత్రీ లేడీస్కు సంబంధించి gisat mandi hotel cashier Satish మాటలోనే విందాం.
యాక్చువల్గా ఆఫీస్లో ఉన్నాం. వెయిటర్ని అడిగారు మేనేజర్ ఎక్కడని. ఓకే, నేను లోపల నుంచి బయటకు వస్తే ఇద్దరు లేడీస్ ఉన్నారు మాస్క్ పెట్టుకుని. మేడం నేను చెప్పండి మేడం అని అడిగితే వాళ్ళు ఇట్లా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ అని చెప్పి ఐడి కార్డ్ చూపించారు. ఓకే మేడం చెప్పండి అంటే అదే కిచెన్ చెక్ చేయాలన్నారు. ఓకే, నేను ఒకసారి ఓనర్కి ఫోన్ చేసి మాట్లాడతా అని చెప్పాను. ఇంతలో లోపల కూర్చోబెట్టాను. తర్వాత కిచెన్ చెక్ చేసిండ్రు, మొత్తం వీడియో తీసుకున్నారు. ఇది ఇట్లా ఉంది, ఇట్లా కాదు, మొత్తం అంతా కిచెన్ అంతా వీడియో తీసుకుని చెక్ చేసి ఇట్లా ఉండకూడదు మీకు ఇట్లా అని చెప్పారు. ఓకే మేడం, ఓకే చూసుకుంటామని చెప్పాం. తర్వాత నెక్స్ట్ ఆఫీస్లోకి వచ్చారు. ఆఫీస్లోకి వచ్చి ఏం చేయమంటారు నెక్స్ట్ మరి చూడండి అని చెప్పారు. చూడండి మేడం మరి మీరే ఏం చేస్తారో చెప్పండి అని అడిగాం మేము. అయితే మేడం ఏమందంటే ఇద్దరు వచ్చారు కదా, ఒక మేడం, ఈ మేడం హై ఆఫీసరు ఢిల్లీ నుంచి వచ్చారు. అట్లా అట్లా ఏవో చెప్పారు. మాకు కొంచెం అనుమానం వచ్చింది. ఇంతలో మా మేనేజరు పోలీసులకి అది ఫోన్ చేసి చెప్పారు.